Prayagraj Mahakumbh అనేది హిందూ మతం యొక్క అత్యంత ముఖ్యమైన పవిత్రమైన కార్యక్రమం. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లక్షలాది మంది భక్తులు, సాధువులు తరలివస్తారు. అయితే తాజాగా ఈ మహాకుంభమేళాలో జరిగిన ఓ సంఘటన అందరినీ కలచివేసింది. ఓ సన్యాసిని రైలు నుంచి దింపేసి ఒక ఇన్సిడెంట్ వెలుగులోకొచ్చింది. ఈ ఘటన అందరి గుండెల్లో గుబులు రేగింది. ఈ సంఘటన సన్యాసిని అవమానించడమే కాకుండా మొత్తం సమాజం యొక్క విశ్వాసం, ప్రజల మనోభావాలను దెబ్బతీసింది. సన్యాసిని రైలు నుంచి దింపే ప్రయత్నం చేయగా ఆ ప్రదేశంలో జరిగిన అద్భుతాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. దీంతో అందరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇంతకు అక్కడేం జరిగింది అన్న విషయాన్ని ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ప్రయాగ్రాజ్ మహాకుంభయాత్ర సందర్భంగా ఓ సాధువును రైలు నుంచి దింపినప్పుడు ఏం జరిగింది? సన్యాసికి జరిగిన ఈ అవమానం వల్ల ఆ ప్రదేశంలో జరిగిన అద్భుతాన్ని చూసిన తర్వాత మీరు ఉలిక్కి పడతారు. మరి ఆ సంగతి ఏంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మహాకుంభమేళాకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. మహాకుంభం 12 ఏళ్లకొకసారి రావడం ఈసారి 144 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఒక పవిత్ర ఘట్టం. అయితే ఈ ఘటన యాదృచ్ఛికం కావడంతో సాధువులంతా ఆయన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హిందూ మతంలో మహాకుంభానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. 12 ఏళ్ల తర్వాత 2025లో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశం నలుమూలల నుంచి సాధువులతో పాటు భక్తులు తరలివస్తున్నారు. కొత్త సంవత్సరంలో మహాకుంభ్ జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26న ముగుస్తుంది. 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభంలో గ్రహాలు, నక్షత్ర రాశుల స్థితిగతుల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటాయని, మహాకుంభంలో స్నానం చేస్తే ఎన్నో రెట్లు ఎక్కువ ఫలాలు లభిస్తాయని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉజ్జయినిలో నివసిస్తున్న రామానందజీ మహారాజ్ కూడా ప్రయాగ్రాజ్ మహాకుంభ వెళ్లేందుకు ఎంతో ఆసక్తి చూపించారు. ఆయన తన జీవితంలో ఎన్నో కుంభమేళాలను చూశారు. 10 ఏళ్ల వయస్సులో ఇంటి నుంచి వెళ్లిపోయారు. భగవద్ధ్యానంలో లీనమై అన్నీ త్యజించి భిక్షాటన చేస్తూ జీవనం సాగించేవారు. అతని అద్భుతాలను చాలామంది చూశారు. ఒకప్పుడు అగ్గిపెట్టి లేకుండా దీపాలు వెలిగించే రామానందజీ మహారాజ్ తన భక్తుల నుంచి కేవలం 20 రూపాయలు మాత్రమే తీసుకుని పేద పిల్లల చదువులకు ఉపయోగించేవారు. ప్రయాగ్రాజ్ ప్రజలకు మంచి చేసే అలాంటి దివ్య సాధువును అందరూ ఉజ్జయినికి వచ్చి వారి ఆశీర్వచనం తీసుకునేవారు. కానీ ప్రయాగ్రాజ్ మహాకుంభకు వెళ్లే సమయం వచ్చినప్పుడు అతను ఒక నెల ముందుగానే సిద్ధం కావాల్సొచ్చింది. కాలినడకన వెళ్లాలనుకున్నారు. కానీ వృద్ధాప్యం కారణంగా అంతగా నడవడం కుదరక రైల్లో ప్రయాగ్రాజ్ వెళ్లాలని భావించారు. ఉజ్జయిని నుండి ప్రయాగ్రాజ్ షిప్రా ఎక్స్ప్రెస్కు రాత్రి 8 గంటలకు బయలుదేరుతుంది. అందులో టికెట్ తీసుకోకుండా ఎక్కి రైల్లో మహాకుంభమేళాకు బయలుదేరారు. అయితే టికెట్ తీసుకోకపోవడం వల్ల తనకు పెద్ద అవమానం జరుగుతుందని ఆయన ఊహించలేదు. రైలు పై బెర్త్పై ఉన్న ప్రదేశాన్ని చూసుకుని అక్కడ ఆరాంగా రామానందజీ మహారాజ్ తన దుప్పటిని కప్పుకుని పడుకున్నారు.
కానీ అతను ఉదయం 8 గంటలకు దామోహ్ స్టేషన్కు వచ్చినప్పుడు అకస్మాత్తుగా టీసీ వచ్చి టిక్కెట్లు అడగడం స్టార్ట్ చేశాడు. ఒక్కొక్కరుగా అందరూ టిక్కెట్లు చూపిస్తున్నారు. అప్పుడు ఆయన రామానందజీ మహారాజ్తో మీ టిక్కెట్ చూపించండి అన్నాడు. అప్పుడు ఆ బాబా, నాకు టిక్కెట్ లేదు, సాధువును కదా, నేను తీసుకోనక్కర్లేదు, నేను మహాకుంభకు హాజరు కావడానికి వెళ్ళాలి, కాబట్టి మీరు నాకు సపోర్ట్ చెయ్యండి, మీకు ఆ దేవుడు ఆశీస్సులుంటాయి అన్నారు. కానీ ఫ్రెండ్స్, ఆ టీసీ ముస్లిం మతానికి చెందినవాడు. అతను తన మతం అంటే పడి చచ్చిపోయే పిచ్చివాడన్నమాట. సాధు మహారాజుకు టిక్కెట్ రాకపోవడంతో వారిని అవమానించడం మొదలుపెట్టాడు. తాను ఉచితంగా ప్రయాణించడానికి ఎలా వీలవుతుంది అంటూ గట్టిగా అడిగాడు. టికెట్ కోసం డబ్బులు లేకపోతే కాలినడకన ప్రయాగ్రాజ్ వెళ్ళండి అన్నాడు కోపంగా. ఆ కోపంలో ఆ సాధు మహారాజు చేతిని పట్టుకుని పైనున్న బెర్త్ నుంచి కిందికి దించేశాడు. వెంటనే రైలు నాపి దామోహ్ స్టేషన్లో సాధు మహారాజును అవమానించి రైలు నుంచి బయటకు తోసేశాడు. ఆ సమయంలో ఆ స్టేషన్లో రైలు 15 నిమిషాల పాటు ఆగుతుంది. అయితే రామానందజీ మహారాజ్ చాలా అద్భుతమైన సాధువని ఆ ముస్లిం టీసీకి తెలియదు. 15 నిమిషాల పాటు ఆగి రైలును స్టార్ట్ చేయాలనుకున్న సమయంలో జరిగిన ఈ ఘటనతో దామోహ్ నగరం మొత్తం వణికిపోయింది. రైలు ముందుకు కదలడానికి సిద్ధంగా లేదు. రైలు ఒకచోట స్తంభించిపోయినట్టు అనిపించింది. ఎంత స్టార్ట్ చేసినా కదలడం లేదు. సన్యాసి ఎదురుగా ఉన్న బల్ల దగ్గర ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. రైలు ఇంజన్ ఫెయిల్ అయినట్టు అనిపించింది. అరగంట గడిచినా రైలు ముందుకు కదలలేకపోయింది. రైలు చక్రాలు ముందుకు కదిలేలా ఎవ్వరికీ కనిపించడం లేదు. కొందరు మెకానికల్ ఇంజనీర్లను పిలిపించి రైలు ఇంజన్ను బాగు చేయించడానికి కూడా చూశారు. కానీ అది కూడా వీలు కాలేదు. ఎలాగోలా బాగు చేసి రైలు ఇంజన్ను సరిచేసే ప్రయత్నం చేశారు. కొంతమంది ఇంజనీర్లు రైలును తనిఖీ చేయగా రైలు పర్ఫెక్ట్గా ఉందని, ఎక్కడా ఎలాంటి సమస్య లేదని తేలింది. కానీ అది ఎందుకు ముందుకు కదలడం లేదో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఆ ఘటనతో అందరూ కలత చెందారు. కానీ రైలు ఆగడానికి కారణం ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంజన్లో ఏదైనా సమస్య ఉండవచ్చు అనుకున్నారు. దీంతో రైలు ఇంజన్ స్థానంలో మరో రన్నింగ్ ఇంజన్ను అమర్చేందుకు ప్రయత్నించగా ఆ ఇంజన్ కూడా పనిచేయడం మానేసింది. ట్రైన్కు ఎలాంటి సమస్య రాకుండా టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా చెక్ చేశాకే పంపినప్పుడు ఇప్పుడు సమస్య ఎలా వస్తుంది అని అందరూ అనుకున్నారు. రైలు ఎందుకు ముందుకు కదలడం లేదో ఎంత బుర్ర చించుకున్నా ఎవ్వరికీ సరైన కారణమేంటో అంతుపట్టడం లేదు. ముస్లిం మతానికి చెందిన టీసీ కూడా చాలా కలత చెంది అలా చూస్తూ ఉన్నాడు తప్ప ఏమీ చెయ్యలేకపోతున్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా అతనికి అర్థం కాలేదు. ఉజ్జయినిలో నివసిస్తున్న ఒక వ్యక్తి ఆ టీసీకి వివరిస్తూ, మీరు రైలు నుంచి దింపిన బాబా మరెవరో కాదు, అద్భుత రామానందజీ మహారాజ్ అని, ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో అద్భుతాలు చేశారని చెప్పారు.
మీరు అతన్ని అవమానించారు. అతన్ని రైలు నుండి కిందికి తోసేశారు. ఇది పెద్ద పాపం. ఈ పాపం యొక్క ప్రతిఫలం మన రైలు ముందుకు కదలకుండా ఆగిపోయింది. అయితే జాగ్రత్తగా గమనిస్తే ఇదంతా ఒకదానికొకటి లింకులా కనిపిస్తోంది. ఆయన ఇంకా ఎదురుగా బల్ల మీద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు. తమను తీసుకెళ్లకుండా ఈ రైలు ముందుకు సాగదని తెలిసి వారు ధ్యాన స్థితిలో కూర్చున్నారు. వారు కావాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ వారికి భవిష్యత్తు తెలుసు. అందుకే ఇక్కడ కూర్చున్నారు. ఆయన చాలా అద్భుతమైన బాబా. మీరు ఆయనను ఇలా అవమానించి ఉండాల్సింది కాదు. ఆ తర్వాత ముస్లిం టీసీ తన తప్పును గ్రహించి రామానంద్ మహారాజ్ ముందు కూర్చుని ఆయన కాళ్లపై పడి క్షమాపణలు చెప్పారు. నేను పెద్ద తప్పు చేశాను. హోదా, పరువు, అహంకారంతో మానవత్వాన్ని మర్చిపోయాను. నన్ను క్షమించండి బాబా అన్నాడతను. సాధువులు ఈ లోకానికి ఎంతో ఇచ్చారని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఈరోజు మేము మీ నుండి ఏదైనా అడుగుతున్నప్పుడు తీర్థయాత్రకు వారికి మద్దతు ఇవ్వడం మా బాధ్యత. ఈ పొరపాటుకు నేను క్షమాపణలు కోరుతున్నాను. దయచేసి మీరొచ్చి రైల్లో కూర్చోండి, అప్పుడే మేమంతా ప్రయాణించగలం అన్నాడు. అప్పుడు మధ్యాహ్నం 12 గంటలైంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రైలు దామోహ్ స్టేషన్లో నిలిచిపోయింది. ముస్లిం టీసీ సాధు మహారాజును వేడుకున్నాడు. అటు ఇటువైపు నుంచి చాలా రైళ్ల రాక సమయం దగ్గర పడుతోంది. మీరు మాతో రైల్లో కూర్చోకపోతే, ఈ రైలు ముందుకు సాగకపోతే వందలాది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది అన్నాడు. దానికి రామానందజీ మహారాజ్ తన భక్తులను ఎంతగానో ప్రేమించే వ్యక్తి అలా ఎలా ప్రమాదం జరగనిస్తాడు? ప్రతి భక్తుడిలో భగవంతుని రూపాన్ని చూసేవాడు. ప్రయాణికుల ప్రాణాలకు హాని తలపెట్టకూడదని భావించిన ఆయన రైలు ఎక్కుతానని చెప్పాడు. అప్పుడు టీసీ ముందు ఓ షరతు పెట్టారు. ఏ సాధువైనా నిస్సహాయుడైనా టికెట్ లేకుండా ఈ రైలు ఎక్కితే మీరతని సమస్యను అర్థం చేసుకుని అతనికి మద్దతు ఇవ్వాలి, అతన్ని అవమానించకూడదు అని షరతు. రెండవ షరతు ఏంటంటే, ఈ మొత్తం కుంభమేళా సమయంలో ఎవరైనా తీర్థయాత్రకు వెళ్లాలనుకుంటే అతని ప్రయాణానికి అడ్డు చెప్పకూడదు. ఎందుకంటే మీరు అతన్ని చూసుకుంటే మీరు కూడా అతని పుణ్యఫలాన్ని పొందుతారు. ఎందుకంటే ఒకరిని తీర్థయాత్రలకు పంపడం నిజంగా చాలా పుణ్యకార్యం. రామానంద మహారాజు చెప్పిన ఆ రెండు షరతులను అంగీకరించి ఆయనను ఒక సీటులో సగౌరవంగా కూర్చోబెట్టారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే, చివరి 5 గంటల పాటు ఆగిపోయిన ఇంజన్ కాస్త ఇప్పుడు పెద్ద శబ్దంతో ముందుకు సాగడానికి సిద్ధమైంది. లోకో పైలట్ రైలును స్టార్ట్ చేయగానే ఈసారి రైలు చక్రాలు కదిలాయి. అంతా రామానంద్ స్వామి ఆదేశాల మేరకే జరుగుతున్నట్టు అనిపించింది. రైల్లో కూర్చున్న ప్రతి ప్రయాణికుడు ఈ అద్భుతాన్ని అనుభవించాడు. అందరూ రామానందజీ మహారాజుకు నమస్కారం చేసుకున్నారు. సాయంత్రం 4:30 గంటలకు రైలు ప్రయాగ్రాజ్ చేరుకోగానే అక్కడ రామానందజీ మహారాజు ల్యాండ్ అయ్యారు. చాలామంది ఆయనను కలవడానికొచ్చారు. అతని అద్భుతాన్ని కళ్లారా చూశారు. ఈ అద్భుత ఘటన తర్వాత ప్రయాగ్రాజ్ వెళ్లడానికి భక్తుల రద్దీ మరింత పెరిగింది. ఈ అద్భుత సంఘటన తర్వాత రామానందజీ మహారాజ్ ప్రయాగ్రాజ్ చేరుకున్నారు.
ప్రపంచవ్యాప్తంగా వివిధ రైళ్లలో మహాకుంభకు వెళ్లి స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ముఖ్యంగా షిప్రా ఎక్స్ప్రెస్లో ప్రయాణికులు మహాకుంభకు వెళ్లేందుకు టిక్కెట్టు లేకుండా ప్రయాణించేవారు. ఇది రామానంద్ మహారాజు మొదటి షరతు కాబట్టి ఎవ్వరూ కాదనలేకపోయారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.